Hi friends, welcome to my channel D G S Godavari అందాలు అండ్ వ్లాగ్స్. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలి అని కోరుకుంటున్నాను. ఈరోజు మన వీడియో వచ్చేసి కార్తీక పౌర్ణమి రోజు శివాలయంలోని అలాగే విష్ణాలయంలోని పువ్వు పిందు అనేసి గుమ్మడికాయ అలాగే కంద పసుపు అయితే ఇస్తాం కదండి. ఆ వీడియో ఈరోజు నేను మీతో షేర్ చేసుకోబోతున్నాను. వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి ఫ్రెండ్స్. అలాగే ఈ వీడియో చూసే ముందు చిన్న లైక్ ఇచ్చి అయితే చూడండి. మీరు ఇచ్చే లైక్ వల్ల నా వీడియో మరికొంతమందికి రీచ్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. మరి లేట్ ఎందుకు, వీడియోలోకి అయితే వెళ్ళిపోదామా?
ఈ వీడియో వచ్చేసి కార్తీక పౌర్ణమి రోజు టైం వచ్చేసి తెల్లవారుజామున ఫోర్ థర్టీ అయ్యిందండి. ఆ రోజైతే నేను దామోదరుడి పూజ అయితే చేస్తున్నాను. అప్పుడే కార్తీక మాసం అయిపోయింది. నెక్స్ట్ ఈ పౌర్ణమి ఇంకో టూ డేస్లో పౌర్ణమి కదా. అప్పుడు ఈ వీడియో షూట్ చేసి వన్ మంత్ అవుతుందండి, పోస్ట్ చేయలేకపోయాను. మిగతా వీడియోస్ అన్నీ పోస్ట్ చేశాను కదా, ఇవన్నీ కూడా ఉండిపోయాయి. కానీ ఇంక ఈ రోజు అయితే పోస్ట్ చేస్తున్నానండి.
ఈ సంవత్సరం అయితే కార్తీక పౌర్ణమి టూ డేస్ కదండి. అంటే పాలల్లో చంద్రుని చూసేవాళ్ళు సండే చేసేసారు, ఆఫ్టర్నూన్ కలుస్తుంది కదా పౌర్ణమి, నైట్కి ఉంటుంది అనేసి. మార్నింగ్ గుళ్ళోకి అన్నీ ఇచ్చుకునే వాళ్ళు ఏంటంటే సోమవారం అయితే చేశారు మార్నింగ్కి, అంటే కార్తీక సోమవారం. అలాగే నెక్స్ట్ వచ్చేసి పౌర్ణమి కూడా ఉంటుంది కదా అన్నట్టుగా నేనైతే సండే రోజు నైట్ పాలల్లో చంద్రుడిని చూద్దాం కదా అనేసి సండే రోజు తెల్లవారుజామునే దామోదరుడి పూజ అయితే చేసుకుంటున్నానండి. నైట్ పౌర్ణమి పూజ వచ్చేసి ఊరైతే వెళ్ళానండి అమ్మ వాళ్ళ ఇంటికి. అక్కడైతే నైట్ పాలల్లో చంద్రుని పూజ అయితే అక్కడ చేసుకున్నాను. అలాగే వర్షం అయితే స్టార్ట్ అయ్యిందండి. టూ డేస్ నుంచి కూడా కొంచెం వాతావరణం అంతా మబ్బులు మబ్బులుగా అయితే ఉంది. మార్నింగే గాలి అలాగే చినుకు
అయితే చాలా ఎక్కువగా పడుతుంది ఫ్రెండ్స్. ఇటు పక్క జల్లు కొట్టడం వల్ల చూసారు కదా, మొత్తం ఈ ప్లేట్ నిండా వాటర్ అయితే పడిపోతుంది.
కరెక్ట్గా పూజ అయ్యిందండి. వాటర్లో అయితే ఒత్తులు వదిలానో లేదో వర్షం అయితే స్టార్ట్ అయింది. గాలి కూడా ఇటువైపు వేయటం వలన వర్షం అంతా కూడా ఇలా బాల్కనీలోకి వచ్చేసి దీపారాధన అయితే ఒత్తులు వదులుకున్నాను కదా వాటర్లో, అవి అయితే కొండెక్కుతాయేమో అనుకుని చెయ్యి అయితే అడ్డు పెట్టానండి. కానీ ఇంకా ఉండి కొలది జల్లు ఎక్కువ కొట్టేయటం వల్ల ప్లేట్ తీసి మళ్ళీ కాసేపు పక్క అయితే పెట్టేశాను. ఇంకంటే ఆ ప్లేస్లో పద్మం వేసి పెడతాను కదా, మరి మరీ కొండెక్కిపోద్ది దీపం అంతా కూడా వెలగకుండా అన్నట్టుగా ఇంకా పక్కకైతే పెట్టేశాను.
టైం వచ్చేసి ఫైవ్ థర్టీ అలా అవుతుందండి. అయినా కూడా ఎంత చీకటిగా ఉందో, మేఘం పట్టేసి వర్షం పడుతుంది కదా. మార్నింగ్ ఫోర్ కాడి నుంచే టెంపుల్లో పూజలు అయితే స్టార్ట్ చేశారు ఈరోజు పౌర్ణమి కాబట్టి. ఇంకోటి ఏంటంటే కార్తీక దామోదరుడి పూజ మనం ఇంట్లో నార్మల్గా చేసుకుంటాం కదండి కార్తీక మాసంలో, కానీ ఇక్కడ ఎక్కువ టెంపుల్కి వెళ్ళి చేసుకుంటారు అనుకుంటాను. తెల్లవారుజామున ఫోర్ కాడి నుంచే కూడా కార్తీక దామోదరుడికి పూజ చేసుకోండి, గణపతికి పూజ చేసుకోండి అని మైక్లో అయితే చదువుతున్నారు. అంటే చాలామంది ఇంట్లో దీపాలు వదులుకునే కంటే కూడా టెంపుల్కి వచ్చి వదులుకుంటారు అనుకుంటాను. అంటే మా సైడ్ కాలువల దగ్గరికి వెళ్ళి అయితే చేసుకుంటాం కదా, అలాగే ఇక్కడ టెంపుల్లో చేసుకుంటారు అనుకుంటాను. నేను బయట దామోదరుడి పూజ అయిన తర్వాత నిత్య పూజ కూడా చేసుకున్నానండి. అలాగే నేను నైట్ బట్టలు అయితే పులిమేశాను. అంటే ఈరోజు పౌర్ణమి కదా, ఉపవాసం ఉంటాం కదా, మాసిపోయిన బట్టలు ఏం పులుముతాంలే అన్నట్టుగా నెక్స్ట్ ఊరొకటి వెళ్తాను కదండి. పైన వేద్దాం అనుకున్నాను మేడ పైన, కానీ నైట్ ఇంకా టెన్ థర్టీ అలా అయిపోయింది పడుకుంట్లోకి. ఇంకా టైంకి పైకి వెళ్ళలేక కిందనే వేశానండి. నైట్ అంతా చాలా ఎక్కువగా గాలి వేసినట్టుంది, మొత్తం గాలికే ఆరిపోయాయి. ఇప్పుడైతే వర్షం పడుతుంది కదా, తెచ్చేసి లోపలైతే వేస్తాను. ఇప్పుడు టైం వచ్చేసి సెవెన్ థర్టీ ఎయిట్ అలా అవుతుందండి. మార్నింగ్ సిక్స్ వరకు కూడా వర్షం అయితే పడింది. ఇప్పుడు వర్షం ఆగిపోయింది. కానీ చూసారు కదా, దూరంగా అంతా కూడా కొండలు కప్పేసి మంచు అయితే తెగ కురుస్తుంది ఈ టైంలో కూడాని. మళ్ళీ వర్షం పడుద్దేమో, ఊరు వెళ్ళడానికి ఇబ్బంది అవుతుందేమో అనుకున్నానండి. నార్మల్గా అయితే వెళ్ళకపోదును, కానీ పూజ అయితే ఉందండి. అంటే కార్తీక సోమవారం నెక్స్ట్ పౌర్ణమి వచ్చింది కదా, మాచవరంలో శివాలయంలో వచ్చేసి రుద్రాభిషేకం, అలాగే లక్షపత్రి పూజ, నెక్స్ట్ ఈవినింగ్ వచ్చేసి హోమం, అలాగే శివుని కళ్యాణం అయితే జరిగింది. అవన్నీ పూజ అయితే రాయించుకున్నాను. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే కార్తీక పౌర్ణమికి పెళ్ళైన మొదటి సంవత్సరం గుళ్ళోకి కొన్నిచ్చుకునే ఉంటాయండి. అవన్నీ కూడా నేను ప్రెగ్నెన్సీగా ఉన్నాననేసి అప్పుడైతే ఇప్పించలేదు అమ్మ వాళ్ళు. ఇంక ఇప్పుడు పద్దెనిమిది సంవత్సరాలు అయిపోయింది కదా, చాలా లేట్ అయిపోయింది, ఇప్పుడు ఇచ్చేసుకోవాలన్నట్టుగా అవన్నీ పురమాయించారండి. మార్నింగ్ వర్షం చూసి అలాగే వర్షం వస్తుందేమో, వెళ్ళలేనేమో, అవన్నీ వేస్ట్ అయిపోతాయేమో అనిపించిందండి. కానీ ఆఫ్టర్నూన్కే వర్షం అయితే మొత్తం తగ్గిపోయి ఎండ కూడా వచ్చిందని చెప్పాను కదా. అలాగే దారిలో ఎక్కడ కూడా వర్షం పడలేనట్టుంది, చూసారు కదా, ఎక్కడ మొత్తం అంతా కూడా ఎండగానే ఉందండి. ఈ రోజైతే ట్రైన్ చాలా ఖాళీగా ఉందండి. ఇతను వచ్చేసి నిమ్మకాయ నారింజకాయలు రసం తీసుకునేవేవే చూపిస్తున్నాడు. చూసారు కదా, జస్ట్ అలా తిప్పితే గ్లాస్ నిండిపోయేంత జ్యూస్ అయితే వచ్చేసింది.
ఈ కాయిన్ నొక్కామనుకోండి, ఇదిగోండి.
ఇతనైతే చాలా సింపుల్గా నారింజకాయలు అలాగే నిమ్మకాయల నుంచి కూడా, పచ్చి నిమ్మకాయలు అండి, వాటి నుంచి కూడా జ్యూస్ అయితే భలే తీసేస్తున్నాడు. అవి మనం తీసుకున్నట్లయితే మనకు యూజ్ అవ్వవు. అంటే మా ఫ్రెండ్ మా చెల్లి అయితే ప్లాస్టిక్ తీసుకున్నారు, అవి అంత చక్కగా అయితే యూజ్ అవుతలేదు అన్నారు. కానీ ఇవి స్టీల్ అండి, మరి ఇవి కొంచెం స్ట్రాంగ్గా ఉండటం వలన ఏంటో మరి ఇతను జ్యూస్ తీస్తుంటే భలేగా వస్తుంది. ట్వంటీ రూపీసేనంట. నిమ్మకాయకి కొంచెం స్మాల్ సైజు ఉందండి, ఇలా గొట్టం లాంటి మర లాంటిది చూసారు కదా. ఇది వచ్చేసి నారింజకాయకి అయితే పెట్టారు. ఇది కొంచెం పెద్ద సైజు. ఈ టూ వచ్చేసి ట్వంటీ రూపీస్ అంట. జ్యూస్ అయితే భలే తీస్తున్నారండి, భలే అనిపిస్తుంది. మనం కట్ చేసి ఆ జ్యూసర్లో పెట్టి తిప్పి తీసే కంటా కూడా ఇవైతే చాలా సింపుల్గా వచ్చేస్తున్నాయి. ఈయనైతే సాధువు అఘోరో ఎవరో అంటండి. ఈ మొత్తం అంతా ఈ బూది పూసేసుకుని చూడడానికి భయంకరంగా అయితే ఉన్నాడు. వచ్చి నుంచుంటున్నాడు. అతను చూసి మనీ ఇస్తే మటుకు ఏం మాట్లాడకుండా దీవించేసి వెళ్ళిపోతున్నాడు. మనం ఏం మాట్లాడకుండా పట్టించుకోకపోతే పతనం నాశనం అని స్నాపనకారాలు పెట్టేసి అందరినీ కూడా టూ మచ్గా తిట్టాడండి. అసలు ఏంటో నాకు అసలు అర్థం అవ్వలేదు. ఇదే కాదండి, ఒక చిన్న పిల్లలు సర్కస్లా చేస్తారు కదా, వాళ్ళు కూడా అంతేనండి. డబ్బులు ఇవ్వకపోతే మొత్తానికి కొట్టేస్తున్నారు. నేను పోయినసారి ట్రైన్లో వచ్చేటప్పుడు అలాగే ఒక అమ్మాయి అయితే ఏదో సర్కస్లా చేసింది, చిన్న పాప, ఫైవ్ ఇయర్స్ ఉంటే ఏమోనండి. అది కూడా అంతే, డబ్బులు ఇవ్వలేదనేసి కొట్టేసి, ఏదో మనం తెలిసిన వాళ్ళ మీద కోపం ఇస్తాం కదా అలా అయితే చేసేసి పెద్దవాళ్ళని చూడకుండా అందరినీ అలాగే చేసిందండి. అలాంటివి జరిగినప్పుడు నవ్వుకోవాలో, వాళ్ళు చేసే పనులకి మాట్లాడే మాటలకి బాధపడాలో అర్థం అవ్వదు. కానీ ఒక్కొక్కసారి ట్రైన్ జర్నీ అయితే అలా సరదాగా గడిచిపోద్ది కదండి. నేను ఎలా అయితే ఇంటికైతే వచ్చేసాను. ఇంటికి వచ్చే టైంకే చెల్లి అయితే నీట్గా తులసమ్మ దగ్గర అంతా క్లీన్ చేసేసి చూసారు కదా, చక్కగా అలంకరణ అయితే చేసి ఉంచేసింది. అంటే సాయంత్రం కార్తీక పౌర్ణమి పూజ అయితే చేసుకుంటానని చెప్పాను కదండి. అలాగే నెక్స్ట్ టైం మార్నింగ్ గుళ్ళో చెప్పాను కదా, గుమ్మడికాయలు, నెక్స్ట్ కొబ్బరికాయలు, కంద, పసుపు మొక్కలు ఇవన్నీ కూడా ఇస్తాననేసి. గుమ్మడికాయలకి ఇలా పువ్వులున్న గుమ్మడికాయలే ఇవ్వాలండి. ఆ పువ్వు లేకపోతే ఇవ్వడానికి పనిచేయదు. నెక్స్ట్ గుమ్మడికాయకి వచ్చేసి ఎక్కడ చొట్టలు మచ్చలు అన్నీ ఉండకుండా ఇలా మొత్తం బూడుతున్న కాయలు అయితే ఇవ్వాలంటండి. చూసారు కదా, పువ్వు అయితే ఉండాలి. నెక్స్ట్ ఇవి వచ్చేసి కంద పసుపు మొక్కలండి. జంటగా ఉన్న కంద పసుపు మొక్కలను అయితే ఇస్తాము. అవి కూడా రెండు రెండు కింద మూడు జంటల కింద అయితే ఇవ్వాలండి. అలాగే కొబ్బరికాయలు ఇవన్నీ కూడా శివాలయంలోకి విష్ణాలయంలోకి అయితే ఇస్తాము. అమ్మ వాళ్ళు ముందు రోజే తెచ్చి వీటిని వాటర్లో అయితే పెట్టారండి. మొత్తం వాటికి ఉన్న మట్టి అంతా కూడా నీట్గా క్లీన్ చేయాలి. అలాగే కొబ్బరికాయలు కూడా మచ్చలు ఉండకూడనివి అయితే ఇవ్వాలంట, కానీ అలాంటివి దొరకవు కదా. ఈసారి కొంచెం మచ్చలు మచ్చలుగానే ఉన్నాయంటండి. గుమ్మడికాయలు అయితే అందంగా నీట్గా చొట్లు అవి లేకుండా పువ్వులు ఉన్నవి అయితే చక్కగా దొరికాయి. అలాగే ఇవి కంద పసుపు మొక్కలండి. వీటిని కూడా నీట్గా క్లీన్ చేసిన తర్వాతనే గుళ్ళోకి అయితే ఇవ్వాలంట. పసుపు రాసి అలాగే పసుపు తాడేదో కట్టి. ఇంకా నైట్ వచ్చేసి కార్తీక పౌర్ణమి పూజ వీడియో అయితే షూట్ చేశానండి. ఇంకా ఆ వీడియో వచ్చేసి ఈ వీడియోలో అయితే కంటిన్యూషన్ చేయటం లేదు, వేరొక వీడియో కింద అయితే పోస్ట్ చేస్తానండి. ఇది నెక్స్ట్ టైం మార్నింగ్ కార్తీక పౌర్ణమి రోజు అంటే సోమవారం నాడు మార్నింగ్ షూట్ చేసిన వీడియో. ఈ వీడియోలో అయితే కంటిన్యూ అవుతుంది, ఎందుకంటే మొత్తం క్లారిటీగా ఉంటుంది కదా. అంటే ఈ పసుపు గడుగులు ఇవన్నీ కూడా క్లీనింగ్ ఇదంతా కూడా నెక్స్ట్ డే మార్నింగే చేసామండి. ఇంకా ఆ వీడియో అయితే ఇందులో యాడ్ చేసేసాను. మార్నింగ్ టైం వచ్చేసి సిక్స్ అయ్యిందండి. మా అక్క అయితే వచ్చింది, మా మామయ్య వాళ్ళ వైఫ్ అయితే వచ్చింది. మా అత్త, మేము అక్క అని పిలుస్తాము. మా అత్త అయితే మొత్తం ఇవన్నీ కూడా క్లీన్ చేస్తుందండి. అంటే ఈ కంద పసుపు ఇవి ఉన్నాయి కదా, ఇవి పిలకల్లా అయితే ఉంటాయి కదండి, మొక్క మొక్కల్లాగా. వీటిల్లో ఉన్న మట్టి అంతా కూడా నీట్గా క్లీన్ చేసేయాలండి. మట్టి లేకుండా అయితే ఇవ్వాలి పసుపు రాసి వీటికి.
క్లీన్ చేసే ప్రాసెస్లో వాటికున్న పిలకలు ఊడిపోతే అలాంటివి ఇచ్చుకోకూడదంటండి. అందుకే చాలా జాగ్రత్తగా ముందు రోజు నుంచి కూడా ఇవన్నీ బాగా నాననిచ్చి ఈ రోజు అయితే క్లీన్ చేస్తున్నారు. చూసారు కదా, ఇలా ఈను పుల్లల సహాయంతో నీట్గా అయితే క్లీన్ చేయాలండి. నేను కూడా మార్నింగ్ అమ్మ వాళ్ళ ఇంట్లో కార్తీక దామోదరుడు పూజ అయితే చేసుకుని వాటర్లో దీపాలు అయితే వదులుకున్నానండి. ఇంకా అప్పుడు వీడియో అయితే షూట్ చేయలేదు, ఇంకా లేట్ అయిపోద్ది కదా ఇంక మొత్తం అంతా వీడియో షూట్ చేయాలంటే అనేసి ఫాస్ట్ ఫాస్ట్గా కార్తీక దామోదరుడిని వదిలేసుకుని అలాగే కొబ్బరికాయలకి నెక్స్ట్ గుమ్మడికాయలు ఇవన్నిటికీ కూడా పసుపు రాసి బొట్లు అయితే పెట్టానండి. చూసారు కదా, అక్క అయితే ఇవన్నీ నీట్గా క్లీన్ చేసేసి ఈ విధంగా పెట్టింది. వీటికి ఇప్పుడు జంటల కింద చేసి పసుపు తాళ్ళు అయితే కట్టాలంట.
కట్టే.
ఇవైతే మినువులు, బియ్యం, అట్టుపళ్ళు, తాంబూలం పెట్టడానికి ఇవన్నీ కూడా ఇక్కడ సర్ది పెట్టామండి. ఇప్పుడు వీటన్నిటికీ కూడా పసుపు రాసి కుంకుమ బొట్లు అయితే పెట్టాలంట. ఇలా గుమ్మడికాయకి కొంచెం వాటర్ తడి చేసుకుని పసుపు రాయమని అడ్డంగా నామాల కింద అయితే పెట్టమన్నారండి కుంకుమ గంధంతో. ఇవైతే ఇంక నేను మార్నింగ్ అంటే తెల్లవారుజామున దామోదరుడి పూజ అవ్వగానే, ఇప్పుడైతే టైం ఫైవ్ అలా అయిందండి. ఇప్పుడైతే పెట్టేస్తున్నాను. ఇంకా అక్క వచ్చిన తర్వాత ఆల్రెడీ ముందే షేర్ చేసేసాను కదా, అవి కంద పసుపు మొక్కలు అయితే క్లీన్ చేసింది అనేసి అప్పుడు తెల్లవారిపోయింది. అలాగే ఇక్కడ వచ్చేసి పువ్వు చూసారు కదా, గుమ్మడికాయకి ఈ పువ్వు అయితే ఇంపార్టెంట్గా ఉండాలంటండి. ఇలా పువ్వు ఉన్నది అందుకే పువ్వు పిందు అంటారంట, అలా ఇచ్చుకోవాలంటండి శివాలయంలో పెళ్ళైన సంవత్సరం. అలాగే ఇవి వచ్చేసి దారం పోగునూలు కింద అయితే తీర్చెట్టమన్నారు. అక్కడ చెప్పాను కదండి కంద పసుపు మొక్కలకైతే కట్టాలనేసి, వాటికి కూడా ఇప్పుడు దారాలు అయితే చూసారు కదా, ఇలా జంట జంటల కింద అయితే కంద జోళ్ళు పసుపు జోళ్ళు అంటే జత జత ఉన్న మొక్కల్ని ఆ విధంగా కట్టయితే శివాలయంలో ఇస్తామండి. అలాగే విష్ణాలయంలో వచ్చేసి వేణుగోపాల స్వామి గుడిలో ఇలా కొబ్బరికాయలు మంచి గుమ్మడికాయ అయితే ఇవ్వాలంటండి. ఇలా పెళ్ళైన మొదటి సంవత్సరం కార్తీక పౌర్ణమికి శివాలయంలోని విష్ణాలయంలోని అయితే ఇప్పిస్తారండి. తరువాత మన ఇష్టం అండి, ఎప్పుడైనా మనకి కలిగి ఉంటే ఇచ్చుకోవాలని ఉంటే ఎప్పుడైనా ఇచ్చుకోవచ్చంట. ఇవి ఇవ్వకుండా మనం ఎప్పుడూ కూడా శివాలయంలో కానీ విష్ణాలయంలో కానీ గుమ్మడికాయలు కానీ కొబ్బరికాయలు కానీ అయితే ఇవ్వకూడదంటండి. ఫస్ట్ ఇలా పువ్వు పిందు అనేసి ఇలా గుమ్మడికాయలకి పువ్వులు ఉన్నవి, అలాగే కంద పసుపు మొక్కలు, వీటిని పెళ్ళైన మొదటి సంవత్సరం కార్తీక పౌర్ణమికి శివాలయంలో విష్ణాలయంలో ఇచ్చిన తరువాత మనం ఎప్పుడంటే అప్పుడు మనము ఇచ్చుకోవచ్చంటండి. నేను పెళ్ళైన సంవత్సరం ప్రెగ్నెన్సీగా ఉన్నప్పుడు అయితే ఇలా పువ్వు పిందు ఇవ్వనివ్వరండి. అంటే కడుపులో పన్నెండు బిడ్డను పెట్టుకుని మనం పువ్వు పిందు ఇవ్వకూడదనేసి, అంటే మా సైడ్ తద్దులు చేసేస్తాం కానీ ఇది మట్టుకి చేయనివ్వరండి. కార్తీక పౌర్ణమి నార్మల్గా ఉపవాసం ఉండమంటారు కానీ ఇవైతే ఇవ్వనివ్వరండి. ఇంకప్పటి నుంచి మళ్ళీ పిల్లలు పుట్టిన తర్వాత వాళ్ళు గుమ్మడికాయ మోసే అంత పిల్లలు అంటే పన్నెండు సంవత్సరాలు దాటిన తరువాత మళ్ళీ మనం ఇవి గుళ్ళో ఇవ్వాలంటండి. ఇవి ఇచ్చుకున్న తర్వాత చెప్పాను కదా, ఎప్పుడైనా మనం కొబ్బరికాయ గుమ్మడికాయ అయితే శివాలయంలో కానీ విష్ణాలయంలో కానీ కార్తీక పౌర్ణమి చేసి ఇవ్వచ్చు. కానీ ఇవి ఇవ్వకుండా అవైతే ఎప్పుడు ఇవ్వకూడదండి. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే నారింజకాయలు కంద అయితే ఇచ్చుకోవచ్చండి. అవైతే కార్తీక పౌర్ణమి చేసినప్పుడు ఇచ్చుకోవచ్చు. నేను పెళ్ళైన సంవత్సరం చెప్పాను కదా ఇవ్వలేదు అనేసి, ఇప్పటికి పద్దెనిమిది సంవత్సరాలు అవుతుందండి. అంటే మా అబ్బాయికి పన్నెండు సంవత్సరాలు దాటిన తర్వాత ఎప్పుడైనా ఇచ్చుకోవచ్చు. కానీ ఇంక అప్పటి నుంచి అలా వాయిదాలు పడుతూ వచ్చేసింది. ఇంకా ఈ సంవత్సరం అయితే నేను ఇప్పుడు ఇచ్చుకుంటున్నాను. నేనే లేట్ అనుకుంటే నాకంటా లేట్ అయిపోయిన వాళ్ళు చాలామంది ఉన్నారండి. అసలు చాలామంది ఏంటంటే ఆడపిల్లలు ఉన్న వాళ్ళైతే అమ్మాయిలకి ఇంకా నెక్స్ట్ ఇయర్ పెళ్లి చేసేస్తాము అనుకున్న వాళ్ళు ఈ సంవత్సరమే తల్లులు కానీ ఇచ్చుకోలేని వాళ్ళు అయితే కార్తీక పౌర్ణమికి ముందు సంవత్సరం ఇచ్చేసుకుంటారంట. మళ్ళీ తర్వాత సంవత్సరం వాళ్ళ అమ్మాయికి పెళ్ళి అయితే అమ్మాయి చేత ఇప్పించాలి కదా అనేసి అలా తల్లి ఇవి ఇవ్వకుండా మళ్ళీ పిల్లల చేత అయితే ఇప్పించకూడదంటండి. అందుకనేసి తల్లి ఇచ్చుకున్న తర్వాతే పిల్లల చేత అయితే ఇప్పించాలంట. అలా చాలామంది అయితే ఇప్పుడు ఇచ్చుకున్నారండి. ఈ సంవత్సరం నేను ఇచ్చుకున్నప్పుడే చాలామంది తల్లులు పిల్లలు కూడా ఇచ్చుకున్న వాళ్ళు ఉన్నారండి. అంటే కొంతమంది ఇచ్చుకోకుండా అలా అశ్రద్ధ చేసేసిన వాళ్ళకు ఇంకా అలా వాయిదాలు పడిపోతూ ఉంటుంది కదా. అలాంటి వాళ్ళు ఏంటి మనవలు పుట్టేసిన వాళ్ళు కూడా ఇప్పుడు ఇచ్చుకున్నారండి. ముందైతే తల్లి ఇచ్చుకుని తర్వాత పిల్లల చేత అయితే ఇప్పించారు. ఇవి కూడా ఇప్పుడు చాలా లేట్ అయిపోయింది కదండి. నాకు చాలామంది చాలా రకాలుగా అయితే చెప్పారు. మామూలుగా అయితే లేడీసే వెళ్ళి గుళ్ళో అయితే ఇచ్చేసి వస్తారండి. కానీ ఇప్పుడైతే చాలా రకాలుగా అయితే చెప్పారండి. ఫస్ట్ అన్నారు మా అబ్బాయి ఈ గుమ్మడికాయలు ఇవన్నీ మోసి గుడి చుట్టూరు తిరిగి వాడు తెచ్చి నాకు ఇవ్వాలి, నేను బ్రాహ్మలకి ఇవ్వాలని కొద్దిమంది చెప్పారండి. కొద్దిమంది ఏంటంటే అలా ఏం కాదు, గుడి దాకా తీసుకొచ్చి మీ అబ్బాయి నీకు ఇస్తే నువ్వు గుడి చుట్టూరా తిరిగి మీ హస్బెండ్ నువ్వు మీ పిల్లాడు బ్రాహ్మలకి ఇవ్వాలని కొద్దిమంది చెప్పారండి. అలా అందరూ అన్ని రకాలుగా అయితే చెప్పారు. కానీ మా అమ్మ మా తాతమ్మ అందరూ ఏంటంటే ఇవన్నీ ఇప్పుడు పెట్టుకొస్తున్నారు, ఇవి ఏమీ కాదు, పిల్లలు ఇవి మోసే అంత అయిన తర్వాతే మనం గుళ్ళో ఇచ్చుకోవాలంటారు అంతే. పిల్లలు తీసుకొచ్చి నీకు ఇచ్చి నువ్వు బ్రాహ్మలకి ఇచ్చి మీ హస్బెండ్ ఉండి ఇవేమీ కాదమ్మా, నువ్వు ఒక్కదానివే పట్టుకెళ్ళి గుళ్ళో ఇచ్చేసుకో అని చెప్పారు. ఇంకా మా తాతమ్మ అమ్మ అలా చెప్పారు కదా అనేసి ఇంకా నేనైతే నేను ఒక్కదాన్నేనండి గుడి చుట్టూరా ప్రదక్షిణాలు చేసి ఇవి తీసుకెళ్ళి బ్రాహ్మలకి అయితే ఇచ్చాను. చూసారు కదా, మేము టెంపుల్కి అయితే వచ్చేసాము. అలాగే ఇంటి దగ్గర ఈ గుమ్మడికాయలకి వీటికి అన్నింటికి కూడా బొట్లు పెట్టాను కదా, నువ్వులు కూడా అంటిస్తామండి గుమ్మడికాయలకి. చూసారు కదా, ఈ బొట్లు పెట్టిన ప్లేస్లో గంధంతో నువ్వులు కూడా అద్దాలండి. కానీ మా ఊరు బ్రాహ్మలు ఏంటంటే నువ్వులు అద్దితే తీసుకోరంట. అందుకనేసి మా అక్క వాళ్ళు అంతకు ముందు సంవత్సరం వాళ్ళ అమ్మాయిల చేత కట్టి ఇప్పించారు కదా, నువ్వులైతే పెట్టలేదమ్మా.
అప్పుడు బ్రాహ్మలు వేరేనంటండి, నువ్వులు పెడితే ఇచ్చుకోమని చెప్పేశారంట. అందుకనేసి ఇంకా నా చేత కూడా నువ్వులైతే పెట్టించలేదు.
నేనేమనుకున్నానంటే టెంపుల్కి వచ్చి ఇంకా మిగతా వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళందరూ కానీ నువ్వులు పెట్టినట్లయితే మేము కూడా అక్కడ గంధంతో కొద్దిగా నువ్వులు పెడదాం అనుకున్నామండి. కానీ ఎవ్వరు కూడా నువ్వులు అయితే పెట్టలేదు. అందరూ కూడా మామూలుగా ఇలా గుమ్మడికాయకి బొట్లు పెట్టేసి ఒక ప్లేట్లో మొత్తం కేజీంపావు అయితే మినువులు రాశారండి. కేజీంపావు మినువుల్లో మూడు సకాలు చేసి కొన్ని కొన్ని మినువులు వేసుకుని ఆ మినువులపై ఇలా గుమ్మడికాయ, చెప్పాను కదా కంద, పసుపు మొక్కలు, అలాగే తాంబూలం పదకొండు రూపాయలు అయితే పెట్టేసి ఫస్ట్ మూడు ప్రదక్షిణాలు చేసి బ్రాహ్మణులకైతే ఇచ్చేయాలండి శివునికి చూపించి. అలా మూడు సార్లు కింద అయితే సేమ్ ఈ విధంగానే సర్దుతూ టెంపుల్ చుట్టూరు మూడు మూడు ప్రదక్షిణాలు అయితే చేయాలి. ఇప్పుడు ఇలా ఇవి పట్టుకు ప్రదక్షిణాలు అయితే చేస్తున్నాం కదా, ఇలా ప్రదక్షిణాలు మా అబ్బాయి మా హస్బెండ్ ఉండి ముగ్గురు చేసి ఇవ్వాలన్నారండి. అసలు అలాంటి రూల్ అయితే ఏమీ లేదంట. అంటే పెళ్ళైన సంవత్సరము అంటే మనమే ఇచ్చుకుంటాం కదా, తరువాత అంటే ఇంత లేట్ అయిపోయింది కాబట్టి ఆ విధంగా ఇవ్వాలన్నారు. కానీ అలా అవసరం లేదంటండి. చాలామంది ఇచ్చారు, ఇలా సింగిల్గానే ఇచ్చారు. గుడి మొత్తం మీద కొత్తగా పెళ్ళైన వాళ్ళు ఒకళ్ళు కనిపించారండి. వాళ్ళైతే వాళ్ళ హస్బెండ్ కూడా ఉన్నారు, ఆయన అమ్మాయి అయితే ఇచ్చారు. మిగతా వాళ్ళకు చాలామంది ఉన్నారు కానీ వీడియో షూట్ చేయలేదు. కానీ వాళ్ళైతే వాళ్ళు సింగిల్గానే ఇచ్చారండి. చూసారు కదా, ఇలా గుడి చుట్టూతా మూడు ప్రదక్షిణాలు చేసి అవి శివునికి చూపించి బయట తీసుకొచ్చి పూజారి గారికి అయితే ఇచ్చాము. కానీ మా కొమరపాలన్నీ ఏంటంటే ఈ సంవత్సరమే మా ఆడపడుచు కూడా ఇచ్చుకుందండి. ఇక్కడ బ్రాహ్మణులు బయట తీసేసుకుంటున్నారు కదా, అక్కడైతే చక్కగా ఇలా మూడు ప్రదక్షిణాలు చేసి పట్టుకెళ్ళినవన్నీ కూడా గుడి లోపలికి తీసుకెళ్ళి పూజారి గారు తీసుకుని వాటిని శివునికి అమ్మవారికి చూపించి అమ్మవారి దగ్గర శివుని దగ్గర పెట్టి అప్పుడైతే బయటకు తీసుకొచ్చి పక్కన పెడుతున్నారంటండి. ఇంకా మాచవరాన్ని అయితే అలా ఏం చేయలేదు. ఇంకా ఒకటండి, నేను మార్నింగ్ సెవెన్ ఆ టైంకి వెళ్ళి ఇచ్చేసుకున్నాను. అప్పుడు అలా అయినా చూపించారు. తర్వాత నేను పూజ ఉందనేసి నైన్ థర్టీ ఆ టైంకి మళ్ళీ టెంపుల్కి అయితే వెళ్ళానండి. అప్పుడు కూడా చాలామంది అయితే తీసుకొచ్చారు. కానీ వాళ్ళనైతే నందీశ్వరుడి దగ్గరికి కూడా వెళ్ళనివ్వలేదండి. బయట టెంపుల్ బయట నుంచి బ్రాహ్మణుల వైఫ్ ఉన్నారు, ఆవిడైతే తీసేసుకుని అక్కడి నుంచి వెనక్కి అయితే పంపించేశారండి. అంటే అప్పటికి పూజలు అయితే స్టార్ట్ అయిపోయాయి, ఇంకా లోపలికి వెళ్ళే అంత ఖాళీ కూడా లేదండి, అందుకే అలా చేశారు. అలాగే ఇక్కడ వచ్చేసి గిర్రా గిర్రా ప్రదక్షిణాలు చేసేస్తున్నాను ఏంటో అనుకుంటున్నారా? నేను ఏ శివాలయంలోనూ ఎక్కడ చూడలేదు, కానీ నా చిన్నప్పటి కాడి నుంచి కూడా మా ఊరు శివాలయంలో ఈ ప్లేస్కి వచ్చిన తర్వాత ఇలా మూడు ప్రదక్షిణాలు చేసి శిఖరం కనిపిస్తుందండి. అక్కడ శిఖరానికైతే నమస్కరించుకుని మళ్ళీ ప్రదక్షిణాలు అయితే చేస్తామండి. అదే నేను అక్కడ చేస్తున్నాను. అలాగే ఇక్కడ వచ్చేసి ఒక ప్లేట్లో బియ్యం, అలాగే పటికి బెల్లం, కొబ్బరికాయ, తాంబూలం, నారింజకాయలు, నూట పదహారు రూపాయలు తాంబూలం, అభిషేకానికి పాలు అయితే పెట్టి ఇప్పుడు బ్రాహ్మలకైతే ఇవ్వాలండి. అంటే మూడు సార్లు మనం పసుపు మొక్కలు, కంద మొక్కలు, అలాగే గుమ్మడికాయ పట్టి మూడు మూడు తొమ్మిది ప్రదక్షిణాలు అయితే చేసి మూడు మూడు సార్లు గుళ్ళోకి అయితే ఇచ్చేసిన తర్వాత లాస్ట్లో ఈ విధంగా అయితే ఇస్తామండి. ఇలా పెళ్ళైన మొదటి సంవత్సరం పెళ్లి పొట్టు చీర కట్టుకుని ఇలా పువ్వు పిందు అనేసి శివాలయంలోని ఇష్టాలయంలోని ఇచ్చుకుంటామండి. చూసారు కదా, ఇలా కొత్తగా పెళ్ళైన వాళ్ళు ఎక్కువ కనిపిస్తూ ఉంటారు. నాకులా ఇలా లేట్ అయిపోయిన వాళ్ళు ఇలా పద్దెనిమిది సంవత్సరాలకి ఇరవై సంవత్సరాలకి అలా ఇచ్చుకుంటూ ఉంటారండి. చూసారు కదా, మనమేమో అపురూపంగా అలా తెచ్చిస్తే వీళ్ళేమో ఇచ్చుకున్నంతసేపు కాదండి, ఇలా పక్కనైతే రాసుల్లా పోసేశారు. మనం ఇచ్చినంతసేపు ఆ పువ్వు ఊడిపోకూడదు, నెక్స్ట్ ఆ పసుపు కొమ్ములు ఇది అవ్వకూడదు అన్నంత అపురూపంగా ఇస్తాము. కానీ ఇక్కడ గుమ్మడికాయలు అన్నీ చెక్ చేసేసానండి, ఎక్కడ ఎవ్వరూ కూడా నువ్వులు అయితే పెట్టలేదండి. అంటే ఇంతకుముందు బ్రాహ్మలు ఇచ్చుకునేవారు కాదంట, ఇంకా అదే ఉండిపోద్ది కదా, ఎవరు అయితే పెట్టివ్వలేదు. నెక్స్ట్ వచ్చేసి విష్ణాలయంలో కొబ్బరికాయలు అలాగే మంచి గుమ్మడికాయ అయితే ఇస్తామండి. ఆల్రెడీ కొబ్బరికాయలు ఇవన్నీ కూడా మా అక్క అయితే ఈ ప్లేట్లోనే పెట్టేస్తుంది, కానీ ఇలా ఇవ్వకూడదంట. మళ్ళీ ఇవన్నీ తీసేసి ఫస్ట్ కొబ్బరికాయలు పెట్టి మూడు ప్రదక్షిణాలు చేసి ఇచ్చేసిన తరువాతన అప్పుడు మంచి గుమ్మడికాయ ఇవన్నీ అయితే ఇచ్చామండి. నేనైతే మళ్ళీ పూజకి వెళ్ళాలి కదా, ఇంకా విష్ణాలయంలో వీడియో అయితే షూట్ చేయలేదు. కానీ ఆ బ్రాహ్మలు అయితే బయటనే ఇచ్చేసుకున్నారండి. స్వామి అమ్మవార్లకు కూడా చూపించలేదండి లోపలికి తీసుకెళ్ళి.
అసలు ఈ బ్రాహ్మలేంటో ఈ పూజలేంటో నాకే అర్థం అవ్వలేదండి. నిజం చెప్తున్నాను, మా కొమురపాలన్న వచ్చేసి బ్రాహ్మలు ఏ పూజ అయినా సరే చాలా చక్కగా చేస్తారు. మరి ఇక్కడ ఎవరు పట్టించుకోవట్లేదో ఏంటో నాకు అసలు అర్థం అవ్వలేదండి.
ఏదో వాళ్ళు తెచ్చారు ఇచ్చారు మనం ఇచ్చుకున్నాం అన్నట్టుగా చేస్తున్నారు. ఇంకా పాపమో పుణ్యమో మనం ఇచ్చేంత వరకునే, తర్వాత వాళ్ళు ఏం చేసినా బ్రాహ్మలదే కదండి. అలాగే పక్కన దేవి తల్లి అమ్మవారి టెంపుల్కి కూడా వచ్చానండి. ఇలా పద్దెనిమిది సంవత్సరాల తర్వాత కార్తీక పౌర్ణమికి పువ్వు పిందు అయితే ఇచ్చుకున్నానండి. అలాగే ఈ పువ్వు పిందు కూడా మేమైతే బాగా బూడిద పూసిన గుమ్మడికాయకి పువ్వు ఉన్నది ఇచ్చాం కదండి. కొంతమంది ఏంటంటే చిన్నవి లేత గుమ్మడికాయలు ఉంటాయి కదా, వాటికి అందంగా పసుపు పువ్వు అయితే వచ్చి ఉంటుందండి. చిన్న పువ్వు పిందులండి, అవి ఇక్క కూడా ఉండవు, అవి ఇస్తారంట. వాటితో పాటుగానే గుమ్మడికాయ వెండితో చేసింది, దానికి బంగారపు పువ్వు పెట్టి ఇస్తారంటండి. అంటే మనం కార్తీక మాసంలో దీపదానం ఇచ్చినప్పుడు పిండి దీపంతో పాటుగా వెండి బంగారు పొత్తేసి దీపం ఇస్తాం కదా, ఆ విధంగా ఇచ్చుకుంటారంటండి. మేమైతే ఈ విధంగా ఇస్తాము. ఈ విధంగా కార్తీక పౌర్ణమి పూజ అయితే పూర్తయిందండి, పువ్వు పిండి ఇచ్చుకోవటం. ఈరోజు వీడియో అయితే ఇంతే. ఈ వీడియో మీ అందరికీ నచ్చుద్దని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరిన్ని వీడియోలు మన ఛానల్లో మీరు చూడాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవటం అయితే మర్చిపోవద్దు ఫ్రెండ్స్. అలాగే పక్కన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. బాయ్ ఫ్రెండ్స్, మళ్ళీ రేపటి వీడియోలో కలుసుకుందాం.